ఏయ్! సూపరు సూపర్ అయిపోయింది. ఏయ్! దుగ్గు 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 దుగ్గు. అది కాదన్నా, నేనేమో కథని కొంచెం ఫాస్ట్గా చెప్పమని చెప్తే మీరేమో చార్లీ చాప్లిన్ సినిమాలాగా ఫాస్ట్గా చెప్పేస్తారేంటన్నా? అయినా బానే ఉంది. తర్వాత ఏమైందన్నా? ఏం చేశారు? అక్కడి నుంచి పట్టణానికి వచ్చేసారా?
ఆ రోజుల్లో ఉన్న పట్టణం వేరు, ఈ రోజుల్లో ఉండే సిటీ వేరు. ఆ రోజుల్లో పట్టణంలో ఎక్కడ చూసినా చెత్తే ఉండేది. కానీ ఆ రోజుల్లో వ్యవస్థ మాత్రం బావుండేది.
మీ మాటలు వింటుంటే నేను కూడా మీ టైంలోనే పుడితే బాగుండేది అనిపిస్తుంది. అంటే ఒక ముప్పై ఏళ్ల ముందు.
ఎందుకనో నాలాగా త్వరగా ముసలాడైపోవచ్చునా?
<laughs> అలా కాదన్నా, అయినా ఆ రోజుల్లో అంతా ఐదు వందలు వెయ్యి రూపాయలకి పొలాలు ఎకరాలు ఎకరాలుగా దొరికేవంటగా. నేనప్పుడు ఆస్తులు సంపాదించి ఇప్పుడు ఫ్లైట్లో తిరుగుతూ ఉండేవాడిని కదా అని.
ఏ, నువ్వు అనుకున్నట్టంతేం లేదురా. ఈ రోజుల్లో కోటి రూపాయలంటే ఆ రోజుల్లో వంద రూపాయలతో సమానం. ఈ రోజుల్లో మీరు వంద రూపాయలంటే ఒక్క రూపాయితో సమానంగా చూస్తారు. కానీ ఆ రోజుల్లో మాత్రం మేము వంద రూపాయలు చూడాలంటే అదృష్టం చేసుకుని ఉండాలి.
ఆ తర్వాత ఏం చేశారు? పట్టణానికి వచ్చి అద్దెంట్లో ఉన్నారా?
అవును, నేను గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాడిని కదా. అక్కడే నేను క్వార్టర్స్ తీసుకున్నాను అప్పట్లోనే. అక్కడ నేను, నా భార్య పార్వతి.
ఆగండి ఆగండి ఆగండి, మళ్ళీ మీరు కథలోకి తిరిగి వెళ్తున్నారా? అన్నా, కొంచెం స్క్రీన్ ప్లేని చేంజ్ చేద్దామా? ఇప్పటి వరకు మాటలే అయ్యాయి, ఇప్పుడు ఒక సాంగ్ చేద్దామా? ఓకే.
పార్వతి అంటే ఆ శివుడికి అర్ధాంగి మాత్రమే. కానీ ఈ శంకర్కు ఆ పార్వతీయే లోకంగా మారిపోయింది.
నువ్వు ఇష్టపడిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నావురా శంకరం. కానీ మీరు సంతోషంగా ఉంటే నాకు అదే చాలు. ఒక సంవత్సరం లోపు మనవని కన్నా చేతిలో పెడతారు కదా.
Good morning Shankar. My name is Prakash. మీ పక్క సీట్లోనే నేను కూడా కూర్చొని పనిచేస్తాను. మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే అడగండి.
అలాగే, thank you.
ఏంటి ఆఫీస్కి వచ్చిన ఫస్ట్ రోజే దేవుడి ఫోటోలు పెట్టుకుని పూజ చేశారు? మీకు దేవుడు అంటే భక్తి ఎక్కువ అనుకుంటాను. మీరు బ్యాచిలరా లేక పెళ్ళయిందా?
పెళ్ళై ఒక నెల రోజులవుతోంది.
ఓ అలాగా.
ఏయ్, నెమ్మదిగా నెమ్మదిగా తాగండి. పెళ్ళయిందన్నారు కదా, ఇంట్లో భార్య తలుచుకుంటుందేమో.
అమ్మయ్యా
సాయంత్రం అయిందిగా, పిల్లలు తలుచుకుంటున్నారేమో
అనుకుంటా.
నాకేమనిపిస్తుందంటే ఈ లోకంలో మీలాంటి అదృష్టవంతుడు ఎవరు ఉండరనిపిస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే మీ ఊర్లో మొదటిసారి ప్యాంట్ వేసుకుంది మీరే, ఫస్ట్ టైం గవర్నమెంట్ జాబ్లో చేరింది మీరే, మీ ఊర్లో మొదటిసారి లవ్ మ్యారేజ్ చేసుకుంది మీరే. అంటే మీ ఊర్లో ఏది మొదటిసారి అయినా కానీ దానికి కారణం మీరే కదా. <laughs> ఏది ఏమైనా మీరు ఒక రకంగా సూపర్ అన్నా. గుడ్ టైం అంతా కూడా మీ దగ్గరే ఉంది.
ఏం లేదు, నా ఉద్దేశం ప్రకారం గుడ్ టైం బ్యాడ్ టైం అంటూ ఏదీ ఉండదు. టైం అంతా ఒకటే. మనకి మంచి జరిగితే అది గుడ్ టైము, చెడు జరిగితే బ్యాడ్ టైము. మనకి గుడ్ టైం రావాలంటూ ఉన్న టైంనంతా వేస్ట్ చేసుకుంటూ అలా బతికేస్తూ ఉంటాం అంతే. అన్నట్టు నీదేంటి బ్యాడ్ టైమా?
ఎందుకన్నా అలా అడిగారు?
అదేం కాదు గాని ఇంకా పెళ్లి చేసుకోలేదుగా అందుకని.
అన్నా, నాకు ఇంకొక ఇరవై సంవత్సరాలు వచ్చినా ఇలాగే ఉంటాను, అందులో ఏ మార్పు లేదు. కానీ పెళ్లి మాత్రం చేసుకోను. అయ్యయ్యో,
నీకు పెళ్ళంటే ఎందుకంత విరక్తి?
మనం హాయిగా బతికేయాలన్నా. నేను, నాది, నా భార్య పిల్లలతో నా జీవితం అంటూ నేను అలా అనుకుని ఉండుంటే ఇప్పుడు బాగుండేవాణ్ణేమో. కానీ దాన ధర్మాలు చేసి భార్య పిల్లల్ని పస్తులుంచుతారే, వాళ్ళు నిజమైన మగాళ్ళు కాదు. కానీ నేను అలాగే ఉండేవాణ్ణి. ఉన్న ఆస్తిపాస్తులన్నీ మనవాళ్ళు కావాల్సిన వాళ్ళంటూ ఇచ్చి ఎంతో ఆదర్శ కుటుంబంలా ఉండాలని చెప్పి మూడంతస్తుల బిల్డింగ్ కట్టానన్నా. గృహప్రవేశం రోజే తెలిసింది, నా అన్నదమ్ములే నా ఇంటిని వాళ్ళ పేరున రాయించుకొని నన్ను ఇంటి నుంచి గెంటేశారు. కానీ ఒక్క విషయం అన్నా, నేను నాది అనుకుంటూ బతకాలి, అప్పుడే బాగుంటాం. మేమందరం బాగుండాలని బ్రతుకుతాడే, అప్పుడు మనవాళ్లే మనల్ని కిందకు తొక్కేస్తారు. విశ్వాసం లేని వాళ్ళు, పరమ నీచులు, నికృష్టులన్న వీళ్ళు. ఇప్పుడు అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళందరినీ మర్చిపోయి హాయిగా బ్రతుకుతున్నాను నేను.
ఇప్పటికేమైంది, ఇప్పుడైనా పెళ్లి చేసుకోవచ్చుగా.
అయ్యయ్యో వద్దన్నా. నేను ఒకవేళ పెళ్లి చేసుకోవాలనుకున్నా పిల్లని ఎవరిస్తారు? ఒకవేళ పిల్లనిచ్చినా తను నాకు మొదటి భార్య అవుతుంది. కానీ నేనే తనకి ఎన్నో భర్తనవుతాను. నా సంగతి వదిలేయండన్నా, ఇప్పుడు మీరు చెప్పండి.
మనం బాగా నమ్మినవాడే మనల్ని మోసం చేస్తే ఎలా ఉంటుంది?
నాలాంటి తిక్కులోడికైతే నేను వేసుకున్న చెప్పునే తీసుకుని టపటపా కొట్టుకోవాలనిపిస్తుంది. అదే మీలాంటి మంచోడికైతే జీవితంలో వాడి ముఖం ఎప్పుడు చూడకూడదనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తోంది. కానీ నన్ను మోసం చేసిన వాళ్ళు మనుషులు కాదు.
మరి?
ఏమండి, మీరేం చేస్తున్నారు? మిమ్మల్ని అడుగుతున్నాను, ఏం చేస్తున్నారు అని.
నీ దేవుణ్ణి మూట కట్టి అటకెక్కిస్తున్నాను.
మీరు ఇలాగే చేస్తుంటే దేవుడు మనకి మంచి చేయడు.
ఇప్పటి వరకు నీ దేవుడే నాకు మంచి చేయలేదు.
ఏమండి, ఇప్పటి వరకు మనకు ఆడపిల్లలే పుట్టినా తర్వాత పుట్టేది ఖచ్చితంగా మగపిల్లాడే పుడతాడు. మీరు నమ్మకాన్ని పోగొట్టుకోకండి. ఎంతో మందికి చెప్పే మీరే ఇలా చేస్తే ఎలా? నా మాట వినండి.
సరే, నీ మాటకు విలువిచ్చి నీ దేవుణ్ణి ఇక్కడే పెడుతున్నాను. కానీ దేవుడి గదిలో మాత్రం కాదు.
అ- అయ్యయ్యో, ఏమండి ఏమండి?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.